10 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, 7 లక్షల రూపాయలతో సీసీ డ్రైను. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో అనేక సంవత్సరాలుగా అపరిష్కరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద దృష్టి సారించి గౌరవ మంత్రివర్యులు వాటన్నిటికీ కూడా పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే కార్యక్రమంలో పనులు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నెల్లూరు నగర నడిబొడ్డున ఏ కార్యక్రమాలు జరగాలన్నా, ఏ పండగలైనా అత్యంత రద్దీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో జిల్లా నలుమూలల నుండి, చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఏదైతే ప్రజానీకం ఈ ప్రాంతానికి వస్తున్నారో, చిన్నపాటి వర్షం పడినా ఈ ప్రాంతం అంతా కూడా జలమయ్యే పరిస్థితుల్లో అటుపక్క ఆ రోడ్డు అంతా ఎత్తయి, ఇటుపక్క జిఎన్టీ రోడ్డు ఎత్తయి, మధ్యలో ఉన్నటువంటి ఈ రోడ్డు చిన్నపాటి వర్షానికే మోకాటి నీళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చే ప్రజానికం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళు కావచ్చు, అందరూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తే స్వయంగా మంత్రి గారే ఇక్కడికి వచ్చి ఇది పరిశీలన చేసి పక్క రోజే దీన్ని పని ప్రారంభించారంటే అర్థం చేసుకోవచ్చు మంత్రి గారు ఏ విధంగా పనిచేస్తున్నారు. నెల్లూరు నగరానికి ఒక విశిష్టత ఉంది. ఒక అద్భుతంగా పనిచేసే శాసనసభ్యుడు మంత్రి రూపంలో ఇక్కడ ఉన్నారు. ఏ పనైనా ముఖ్యమంత్రి స్థాయి వరకు మాట్లాడి వెను వెంటనే పనులు చేయించగలిగే నాయకుడు మనకి శాసనసభ్యుడిగా ఉన్నాడు. అదేవిధంగా నెల్లూరు నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు కూడా తన వంతు నగరానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఒక మంచి కలయికతో నెల్లూరు నగరం అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది. ఈ ప్రాంతంలోనే కాదు, నెల్లూరు నగర నియోజకవర్గంలో 2026 జూన్ కల్లా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల కాలంలో ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏదైతే రోడ్డు, డ్రైను, స్ట్రీట్ లైట్లు, త్రాగునీరు, పార్కులు, ప్రజలకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాల్ని ఒక టైం లైన్ పెట్టుకోవాలని నారాయణ సార్ గారు 2026 జూన్ కల్లా కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల లోపు ఇవన్నింటినీ కూడా పూర్తి చేయాలని మాకందరికీ కూడా అధికారులకి, స్థానిక నాయకులకి అందరికీ కూడా నిర్దేశించున్నారు. తదనుగుణంగానే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి నెల్లూరు ప్రజలందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు ఎవరైతే కష్టపడుతున్నారో, ఏ ప్రభుత్వం అయితే ప్రజల కోసం పనిచేస్తుందో, ఎవరైతే మీరు ఓట్లేసి గెలిపించిన దానికి అన్ని రకాలుగా మీ యొక్క సమస్యల పరిష్కారం అయ్యేదానికి అహర్నిశలు పనిచేస్తున్నారో వారికి మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.